సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, రేణూ దేశాయ్ గారు ఒక ఇంటర్వ్యూలో కొన్ని కామెంట్స్ చేయడం జరిగింది సార్. ఇంకో సంవత్సరం తర్వాత నేను సన్యాసం తీసుకొని ఆశ్రమానికి వెళ్ళిపోతానని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇది ఇప్పుడు చాలా మందిని షాక్కి గురి చేసింది. సో చాలా మంది అభిమానులు అయితే, ఆమె అభిమానులు అయితే షాక్కి గురయ్యి అసలు ఏంటి సన్యాసం తీసుకోవడం ఏంటి, కంప్లీట్ గా ఆశ్రమానికి వెళ్ళిపోవడం ఏంటని ఈ విధంగా చర్చించుకుంటున్నారు. అసలు ఏం జరిగింది, మరి నిజంగా సన్యాసం తీసుకోబోతున్నారా, దీనికి సంబంధించి మీరేం చెప్తారు సార్?
అంటే ఆవిడ సన్యాసం తీసుకోవటం అనేది అవుతుందా కాదా అనేది పక్కన పెడితే, సన్యాసం తీసుకోవాలి అనుకుంటున్నాను అని ఆవిడ అన్నారంటే ఆవిడ ఆధ్యాత్మిక జీవితంలోకి వెళ్ళాలనుకుంటున్నట్టుగా ఎందుకు ఆలోచించరు? సన్యాసం తీసుకుని ఆశ్రమానికి వెళ్ళిపోవటం, ఆశ్రమంకి వెళ్ళిన తర్వాత కూడా కుటుంబ బంధాలు ఉంటాయి. ఆ కుటుంబ బంధాలు ఎలా ఉన్నాయి ఆవిడకి? ఆవిడ ఒక మదర్హుడ్లో ఉంది, ఆవిడకి పిల్లలు ఉన్నారు. ఆ పిల్లల ఆలనా పాలన చూస్తూ ఆవిడ బాంబేలో ఉంటూ ఉన్నారు. ఈ ప్రయాణంలో ఇప్పుడు ఆద్య పెద్దదైంది, ఆ అమ్మాయి జీవితంలో స్థిరపడాలి, దానికి సంబంధించినటువంటి సహకారం అందించటం, ఈ కార్యక్రమాలన్నీ చేయాల్సినటువంటి బాధ్యత ఉంది ఆవిడ మీద. ఆ బాధ్యతని వదిలేసి వెళ్ళిపోవాలని అనుకుంటున్నట్టుగా ఎక్కడా లేదు. ఆవిడ ఆ బాధ్యతల్ని సన్యాసాశ్రమంలో ఉండి కూడా నెరవేర్చవచ్చు, తప్పేం లేదు దానిలో. కుటుంబ బంధాలు వదులుకుని వెళ్ళిపోవడం కాదు సన్యాసం అంటే. సర్వసంగ పరిత్యాగమే కానీ ఆధ్యాత్మిక జీవితంలోకి వెళ్ళిపోయిన తర్వాత కూడా కుటుంబ బంధాలకు సంబంధించినటువంటి బాధ్యతల్ని నెరవేరుస్తూ ముందుకు వెళ్ళటం తప్పేమీ కాదు. అలాంటి జీవితాన్ని ఎంచుకోవటం అనేది ఎవరూ తప్పు పట్టాల్సిన అవసరము లేదు. అయితే ఇక్కడ ఒక ప్రాబ్లం ఏంటంటే, ఆవిడ ఎందుకు సన్యాసం తీసుకుంటోంది అనే దాని మీద ఆవిడ మాట అనగానే దీనిలో ఒక సెల్లింగ్ పాయింట్ని చూసింది మీడియా. ఏమిటది అంటే, ఈవిడ గతంలో వివాహం చేసుకోవాలని ఒక ప్రయత్నం చేయటము, ఒక నిశ్చితార్థం గురించిన వార్త ఒకటి బయటకు వచ్చింది. ఆ తర్వాత ఆ నిశ్చితార్థం ఆగిపోయినట్టుగా కూడా వార్త విన్నాం మనం. అయితే ఆ నిశ్చితార్థం ఆగిపోవడానికి కారణం పవన్ కళ్యాణ్ అభిమానులు ఆవిడ పట్ల ప్రదర్శించినటువంటి వైఖరే అని అందరూ మాట్లాడుకున్నారు. అయిపోయింది ఆ స్టోరీ. అలా ఆవిడ్ని సంసార జీవితంలో తిరిగి స్థిరపడడానికి ఆవిడ ఏ ప్రయత్నం చేసినా అభిమానులు ఇబ్బంది పెట్టడం వలన ఆవిడ ఆ వైపు కదలలేని పరిస్థితి ఏర్పడి ఇలా ఆవిడ సన్యాసాశ్రమంలోకి వెళ్తున్నారు. ఈ సన్యాసాశ్రమంలోకి వెళ్ళటానికి కారణం పవన్ కళ్యాణ్ ఫ్యాన్సే అనే వైపుగా ఒక స్టోరీ తయారు చేస్తే దానికి ఒక అమ్మకపు విలువ వస్తుంది. ఈ అమ్మకపు విలువ అనే కార్యక్రమంలో భాగంగా ఒక స్టోరీ సర్క్యులేషన్లో ఉంది ఆల్రెడీ సన్యాసం అనే ఎపిసోడ్ నేపథ్యంలో. అయితే అలాగే అనుకోవాల్సినటువంటి అవసరం ఏం లేదు. ఆవిడ ఏ కారణం చేతైనా బ్రేక్ అది అయిపోయి ఉండొచ్చు, అంటే అది తప్పిపోయి ఉండొచ్చు ఆవిడ అనుకున్నటువంటి నిశ్చితార్థం. దానిలో కొంత వీళ్ళు ఇబ్బంది పెట్టిన మాట వాస్తవం. ఆవిడ 2-3 ఇంటర్వ్యూల్లో చెప్పారు, నన్ను కొంచెం హెరాస్ చేశారు, నాకు అన్వాంటెడ్ హెడేక్గా తయారయ్యారు వీళ్ళు అని ఆవిడ చెప్పిన మాట వాస్తవం. దాన్ని కూడా కాదని అనలేము. రెండోది, ఆవిడ పదే పదే చెప్తూ వస్తున్న విషయం ఏంటంటే, నేను పవన్ కళ్యాణ్ని వదిలేయలేదు, పవన్ కళ్యాణే నన్ను వదిలేశాడు అనేది ఆవిడ క్లియర్గా చెప్తూనే వస్తున్నారు. సరే, ఈ ప్రయాణము, ఈ యుద్ధము చేయక తప్పదు, ఆవిడ చేస్తున్నారు. ఈ ప్రయాణంలో ఏ కారణం చేత నిశ్చితార్థం ఆగిపోయినప్పటికీ ఇప్పుడు ప్రజెంట్ ఆవిడ అటువైపు చూసేటువంటి కండిషన్లో లేకపోయి ఉండొచ్చు. పిల్లలు పెద్దవాళ్ళు అవటం, వాళ్ళ బాధ్యతలు చూడాల్సి రావటం, దీనిలో తన జీవితాన్ని వెతుక్కుంటే పిల్లలు మరీ ఇబ్బంది పడి సఫకేట్ అవుతారేమో, అంటే తండ్రి ఒకవైపు, తల్లి ఒకవైపు, వారి వారి జీవితాల్లో సెటిల్ అయిపోతే పిల్లలు ఎవరి జీవితంలో సెటిల్ అవ్వాలి అనేది ఒక ఇష్యూగా మారే ప్రమాదం ఉందని అనుకుని ఉండొచ్చు ఆవిడ. పైగా సెన్సిటివ్ హ్యూమన్ బీయింగ్ ఆవిడ. ఎందుకంటే ఆవిడ జంతు ప్రేమికురాలు, దానికి సంబంధించినటువంటి యాక్టివిటీలో ఉన్నారు ఆవిడ. కాబట్టి క్రియాశీలకంగా ఉంది ఆ ఏరియాలో. కాబట్టి ఆవిడ కొంచెం సెన్సిబుల్ అనుకుంటే, సెన్సిటివ్ అనుకుంటే, ఆవిడేదో ఈ అన్నీ వదిలించేసుకుని వెళ్ళిపోవడం కోసం ఒక నిష్క్రమణ మార్గంగా సన్యాసాన్ని చూస్తోంది అని అనుకోనక్కర్లేదు. ఆవిడ ఒక ఆధ్యాత్మిక జీవితంలోకి వెళ్ళాలి అని అనుకుని ఆ దిశగా ప్రయాణం చేస్తున్నారు అన్నంత వరకు ఆలోచిస్తే చాలు. అక్కడ ఉండి కూడా ఆవిడ కుటుంబ బాధ్యతలు నిర్వహించవచ్చు. కాబట్టి మెయిన్ స్ట్రీమ్ కార్యక్రమాలకు ఇబ్బంది ఏం లేదు. దీనిలో ఏదో న్యూస్ వాల్యూ చూసి మాట్లాడుకోవాల్సిన అవసరం అంతకంటే లేదు. ఆవిడ అభిప్రాయంగా చెప్పారు ఏదో ఇంటర్వ్యూలో, అది జరుగుతుందా లేదా అనేది కూడా గ్యారంటీలు ఏవి ఉండవు. ఒక ఎమోషన్లో మాట్లాడినటువంటి మాట. ఒక సంవత్సరం ఉంటానేమో, తర్వాత నేను ఆశ్రమానికి వెళ్ళిపోతాను అనేది ఆవిడ ఏ కాంటెక్స్ట్లో ఏ ఎమోషన్లో మాట్లాడారో తెలియదు. ఒకవేళ ఆవిడ మనసు నుంచే మాట్లాడున్నా అది తప్పేం కాదు. ఆవిడ ఆధ్యాత్మిక జీవితంలోకి వెళ్ళాలి అనుకోవడాన్ని తప్పుపట్టే హక్కు ఎవరికీ లేదు ఈ ప్రపంచంలో. సో ఆవిడ ఆవిడ పద్ధతిలో ఆవిడ ప్రయాణిస్తారు. ఆవిడ ప్రయాణాన్ని పాజిటివ్గా ఆర్ నెగిటివ్గా మాట్లాడుకునే రైట్ అయితే ప్రపంచానికి లేదు.
Okay, thank you so much sir.
Thank you.